లోతుగా అధ్యయనం చేయాలి. జగన్ రెడ్డి బటన్ నొక్కుల్లో సామాన్యులకి పేదవాళ్ళ ఖాతాల్లోకి ఎంత వెళ్ళాయి, తాడేపల్లి ప్యాలెస్ ఖాతాల్లోకి ఎంత వెళ్ళాయి, ఆ బటన్ నొక్కుల్లో ఏ డబ్బులు ఎవరి ఖాతాల్లో పడ్డాయో ఒక్కసారి విచారణ జరిపితే జగన్ రెడ్డి బటన్ నొక్కుడు కూడా బయటపడుద్ది. అలాగే నెల్లూరులో కూడా ఒక పత్రిక 100 కోట్లు ప్రతి నెల జగన్ రెడ్డి పార్టీ రాష్ట్రంలో విధ్వంసకర చర్యలు చేయాలని ఖర్చు పెట్టబోతుందని కూడా నెల్లూరు నుంచి వచ్చే ఒక పత్రిక వార్తలు వచ్చాయి. ఇంటెలిజెన్స్ కావచ్చు, కౌంటర్ ఇంటెలిజెన్స్ కావచ్చు, హోంశాఖ బాధ్యత తీసుకొని జగన్ రెడ్డి అనుయాయులు, జగన్ రెడ్డి ఫాలోయర్స్, జగన్ రెడ్డి విధ్వంసకర శక్తులు వాళ్ళ మూమెంట్స్ మీద కూడా విచారణ జరిపి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు శాంతి భద్రతల మీద వైట్ పేపర్ రిలీజ్ చేద్దామన్న రోజే midhun reddy చిత్తూరు జిల్లాకి వెళ్ళి మాజీ ఎంపీ రెడ్డప్పరెడ్డి ఇంటి దగ్గర అక్కడ ప్రజలను రెచ్చగొట్టి ఆ విధ్వంసానికి బాధ్యుడయ్యాడు. అట్లాగే అదే రోజు వినుకొండలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనలో మూలాల్లోకి వెళ్తే అవన్నీ కూడా వైసీపీ కల్లే వేలెత్తి చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విధ్వంసాల్లో వైసీపీ పార్టీ, జగన్ రెడ్డి కుటుంబం ఆరితేరుంది. కాబట్టి జరిగిన సంఘటనలో లోతుగా విచారణ జరిపి ఇవాళ జగన్ రెడ్డి ఎక్కడా కూడా ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పనిచేయటానికి సిద్ధంగా లేడు. ఒక విధ్వంసకర ప్రతిపక్ష పార్టీగా తాను పనిచేయటానికే నిన్న తన తాడేపల్లి ప్యాలెస్లో తన బ్లూ మీడియా ఛానల్స్ని పెట్టుకుని మాట్లాడాడే తప్ప ప్రజల వేదికైన శాసనసభకు వచ్చి మాట్లాడే ధైర్యం కానీ, చిత్తశుద్ధి కానీ, నైతిక స్థైర్యం కానీ జగన్ రెడ్డికి లేదు. కుట్రలో కుతంత్రానికి తెరలేపటానికే తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ఈ విధ్వంసకర కార్యక్రమాలకి ప్రారంభం చేశాడు జగన్ రెడ్డి. ఇవాళ కూడా 11 సీట్లు.